ఈ దేశంలో చాలామంది అంబేద్కర్ని ఒక దేశద్రోహిగా చిత్రీకరించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఏమంటారు, ఓ పక్కన గాంధీజీ గారు దేశం కోసం బట్టలన్నీ తీసి హాఫ్ నేకడ్ ఫకీర్గా అంగాస్త్రం ధరిస్తే, బాబాసాహెబ్ అంబేద్కర్ బ్రిటిష్ వాళ్ళలాగా సూటు బూటు వేసుకున్నాడు ఏంటి అని చెప్పేసి చాలామంది అంటారు. దాంట్లో చాలా చాలా రాజకీయం ఉంది. గాంధీజీ ప్రాతినిధ్యం వహించేటువంటి సామాజిక వర్గాలకు అన్నీ ఉన్నాయి. వాళ్ళకి కావలసినటువంటిది దేశంలో అధికారం కావాలా, బ్రిటిష్ వారి నుంచి అధికారం కావాలి. బ్రిటిష్ వారి నుంచి అధికారం సంపాదించడానికి మేము దేన్నైనా త్యాగం చేస్తాము, నా యొక్క వస్త్రాలను కూడా వదిలేసి హాఫ్ నేకడ్ ఫకీర్గా నేను పోరాటం చేస్తానని గాంధీ గారు అనడం ఎంత గొప్ప విషయంగా మీరు భావిస్తారో, ఈ దేశంలో మీరు బట్టలు కట్టుకోకూడదు, ఒక గోచి మాత్రమే పెట్టుకోవాలా, పైన టాప్లెస్గా ఎటువంటి ఆచ్ఛాదన లేకుండా ఉండాలని కఠినతరమైనటువంటి మనుధర్మ శాస్త్ర నియమాలు ఉన్నటువంటి దేశంలో దాన్ని ధిక్కరించి మాకు కూడా ఈ దేశంలో మంచి బట్టలు వేసుకునేటువంటి స్వేచ్ఛ స్వతంత్రం ఉన్నదని ఈ దేశానికి చెప్పడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ సూటు బూటు ధరించారు. అంబేద్కర్ సూటు బూటు వేసుకోవడం అంటే ఒక తిరుగుబాటు, ఒక తిరుగుబాటు, అది ఒక విప్లవం. ఈ దేశంలో కోట్లాది మంది ప్రజలకు ఆయన ఇచ్చినటువంటి సందేశం, మీరు బట్టలు కట్టుకోవచ్చు, మీకు నచ్చినట్టుగా ఉండొచ్చు, ఆ స్వేచ్ఛ స్వతంత్రాలు మీకు ఉన్నాయి అని చెప్పేసి తెలియచెప్పడానికే బాబాసాహెబ్ అంబేద్కర్ అటువంటి వస్త్రాలను ధరించడం జరిగింది.